నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. కుబేరుడు డెఫినెట్ గా కుబేర అనుగ్రహం కోసం అందరూ కూడా పరితపిస్తూ ఉంటారు.
అవును,
ఎందుకంటే ధనానికి అధిపతి ఆయన. ఖచ్చితంగా లక్ష్మీ కుబేర వ్రతాలు అయితే చాలా విశేషంగా చేసుకుంటూ ఉంటారు. అవి కూడా చాలా మహిమాన్వితంగా కూడా చేసుకున్నంత మాత్రానే వాటి పవర్ ని ఇమ్మీడియట్ గా మనకి రిజల్ట్స్ రూపంలో చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది.
రిజల్ట్ వస్తుంది. అవును అవును,
లక్ష్మీ కుబేరుడికి సంబంధించి మీరేం చెప్తారో, అలాగే లక్ష్మీ కుబేర దీపం గురించి కూడా ఒక్కసారి మీ ద్వారా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను మురళి గారు.
తప్పకుండా అమ్మ. చాలా మంచి ప్రశ్న అనుకోవచ్చు, లేదా ఇది నాకు ఎప్పటి నుండో చెప్పాలి అని అనుకుంటున్నాను ఈ యొక్క టాపిక్.
అవునా?
అంటే రహస్య పరిహార శాస్త్రంలో దీపాలకు సంబంధించి చాలా అంటే చాలా మనకు చెప్పడం జరిగింది ఎన్నో విశేషంగా. ఎలాంటి దీపారాధన చేస్తే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ఎంతో క్షుణ్ణంగా కూడా క్లియర్గా కూడా ఇవ్వడం జరిగింది. కొందరు ఆల్రెడీ దీపారాధన చేసినటువంటి ప్రమిదను శుభ్రం చేయకుండా అందులో మరలా కూడా నూనె వేసి ఆ వత్తినే దీపారాధన చేసినా వచ్చేటువంటి దరిద్రం ఉంటారు.
యా, ఒత్తిని కూడానా? అరే,
అంటే నేను అనేది ఏమిటి అంటే, వారు ఏదో కంగారు కంగారుగా గుడికి వస్తారు, వత్తులు మర్చిపోతారు, లేదా
గుళ్ళో జరిగేవా ఇవన్నీ?
వారు ఎవరో వెలిగించి వెళ్ళిపోయినటువంటి అదేదో కొండెక్కిన తర్వాత గాలికి ఆరిపోయిన తర్వాత మరలా దాన్ని వాళ్ళు పైకని చెప్పి వెలిగించడము అంటే తెలియదు వారికి విషయం ఏంది అంటే.
రైట్.
ఇక అంటే ఇవన్నీ మేము చూసిస్తున్నట్టుగా చూస్తూ ఉంటాము, మా బిజీలో మేము ఉండడం జరుగుతుంది. అంటే ఇట్లాంటివి చేసినా కూడా వచ్చే దరిద్రాలు, దోషాలు. ఇప్పుడు గర్భగుడిలోకి వెళ్ళకూడదు, ఓన్లీ బ్రాహ్మణులే వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉన్నారు. బయట నుండి పువ్వులు విసిరే వాళ్ళు కూడా ఉంటారు. అలా విసిరినది ఆ విసిరితే మీకు ఒక దోషం అనేది వస్తుంది అక్కడ, మీరు అర్థం చేసుకోండి ఇక్కడ. కనుక
పువ్వులు మనం ఎవరికైనా ఇప్పుడు ఆడవాళ్ళకి ఏదైనా పువ్వులు ఇవ్వాలంటే చేతికి ఇస్తామా, నెత్తికేసి కొడతామా, మోన్కేసి కొడతామా?
అంటే ఇక ఖచ్చితంగా
దూరంగా ఉన్నారని తగులుతాయి కదా పువ్వు అయినా. ఏదైనా రోజా పువ్వులు అయితే ఖచ్చితంగా వాటికి ముళ్ళులు ఉంటాయి. మనం అయితే కాడలు తీసేసి పెట్టాలి అని చెప్తారు.
సమర్పించాలి అక్కడ.
యా,
సమర్పించడం వేరు, వేయడం వేరు. కనుక దీపారాధనను కూడా ఆ విధంగా చేయకండి. ఎక్కడైనా ఉంటే ముందు వాటిని వాటర్తో శుభ్రం చేసుకుని ఆ యొక్క మట్టి ప్రమిదను అటు పిమ్మట మీరు దీపారాధన చేసుకోండి. అయితే ఇక్కడ ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఇంటిలోనే చాలా అద్భుతమైనటువంటిది, చాలా చక్కని రెమెడీ కావచ్చును. లక్ష్మీ కుబేరునికి సంబంధించినటువంటి దీపారాధన చాలా అంటే చాలా అద్భుతమైనది. ఇప్పటి వరకు నాకు తెలిసి ఎవరు అయితే ఎక్కడ యూట్యూబ్లో అయితే నేను చూడలేదు, ఇది నాకు తెలిసి నిజంగా 100%.
బా
ముందు మీరు ఇది శుక్రవారం రోజు లేదా మంగళవారం రోజు నా మొదలు పెట్టాలి. ఎట్లా ఎండ్ చేయాలనేది చెప్తాను చివరిలో, వీడియో
అంటే ఇన్ని వారాలు పెట్టాలని ఉంటుందా?
చివరిలో చెప్దాం మనం. ముందు గాజు పాత్ర అంటే ఈ సైజ్ గాజు బౌల్ ఖచ్చితంగా కూడా గాజుతో సీసందే కావాలి.
బౌల్.
ఓకే, ప్లాస్టిక్ ఉంది స్టీల్ ఉంది అంటే కుదరదు. ఓకేనా? ఈ ఇంతలా ఉండేటువంటిది ఇందులో చక్కగా కూడా వాటర్తో కంప్లీట్ ఒక 80% నింపేసేయండి. వాటర్తో 80% నింపేసేయండి. మామూలుగా పైన ఇంత వదిలేసేయండి. 80% నింపిన తర్వాత కుదిరితే అందులో మీ వద్ద గోపంచకం ఉంది లేదా గంగ నీళ్ళున్నా కూడా కాస్త వేయండి, శుద్ధి అవుతుంది. అటు పిమ్మట పసుపు కుంకుమను వేయండి, అందులో పసుపు కుంకుమను వేయండి. దీని తర్వాత జువ్వాజు అని చెప్పి దొరుకుతుంది మనకు మార్కెట్లో, అది కూడా కాస్త వేయండి. జువ్వాజు లేదా తీర్థం పొడి అన్నా కూడా మీకు ఇస్తారు, రెండు పర్వాలేదు, విన్నరా? అది వేయండి, తీర్థం పొడి అయినా లేదా జువ్వాజు అయినా. 99% జువ్వాజే వేయండి. అటు పిమ్మట కర్పూరము పచ్చ కర్పూరం ఉండనివ్వండి, లేదా ముద్ద కర్పూరం అయినా ఉండనివ్వండి, లేదా మామూలుగా హారతి ఇచ్చేటువంటి కర్పూరం అయినా ఉండనివ్వండి.
ముద్ద కర్పూరం.
అదేదైనా కాస్త తీసుకొని దాన్ని పొడి చేసి వేసేసేయండి దాని మొత్తం కూడా. అదేవిధంగా 4 లవంగాలు, 4 ఇలాచీలు అందులో వేసేసేయండి. ఇవన్నీ కూడా వాటర్లో మిక్స్ చేయడమే.
వాటర్.
నెయ్యి, ఆవు నెయ్యి, మంచి నెయ్యిని మనకు ఒక 100 ml కావచ్చు తీసుకొని చక్కగా కూడా నీటిలో వేసేసేయండి. చక్కగా మొత్తం 100 ml నెయ్యి వేసేసేయండి అందులో, లేదా ఇంత బౌల్ ఉండేటువంటి నెయ్యి తీసుకొని అందులో వేసేసేయండి చక్కగా కూడా. ఇవన్నీ కూడా వేసిన తర్వాత మీరు ఉంటే గులాబీ పువ్వులు లేదా చామంతి పువ్వులు లేదా మల్లె పువ్వులు కావచ్చు, ఇవేవైనా కూడా నీటిపై అలా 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 వేసేసి పక్కన పెట్టుకోండి. ఇది ఎప్పుడు అంటే మంగళవారం రోజు పొద్దుట 6:20 లోపు ఇది చేసి పెట్టేసేయండి. ఆ విధంగా పక్కన పెట్టిన తర్వాత 8, 8:30 లేదా 9, 9:30 ప్రాంతంలో మీ యొక్క పూజా మందిరం వద్ద చక్కగా కూడా మీ ఇంట్లో పని చేసుకుని అంతా క్లియర్ అయిపోయిన తర్వాత ఇంటి పని పూజా మందిరం వద్ద ఇదంతా నిత్య పూజ అయిపోయిన తర్వాత, లేదా అదే రోజు అప్పుడే పొద్దుటే మేము నిత్య పూజ చేసేసుకుంటాం అనుకున్నా కూడా చేసుకున్న తర్వాత సపరేట్గా కూడా ఒక ప్లేటుని ఏర్పరచండి అక్కడ. ఏది మీ యొక్క పూజా మందిరం వద్ద ముందు కానీ అక్కడ ప్లేస్లో మామూలుగా స్టీల్ ప్లేట్ ఉంటే స్టీల్ ప్లేటు, లేదా వెండిది ఉన్న మీ స్తోమతకు తగ్గట్టుగా ఉండేటువంటి ప్లేట్. ఏది లేదనుకున్నా కూడా ఒక 3 తమలపాకులు వేసుకోండి. విన్నారా? ఆ యొక్క ప్లేట్ మీద మరలా కూడా 3 తమలపాకులు వేయాలి ఖచ్చితంగా. 3 అంటే 3 లేదా 8 వేయాలి. వేసిన తర్వాత ఆ బౌల్ను ఈ యొక్క తమలపాకు మీద షిఫ్ట్ చేసేసేయండి. ఓకేనా? షిఫ్ట్ చేసినటువంటి ఆ యొక్క అవన్నీ కూడా మనం వేసినటువంటి యొక్క మిశ్రమాలన్నీ కూడా వేసినటువంటి ఆ యొక్క బౌల్ పైన పువ్వొత్తి అనేటువంటిది దొరుకుతుంది మనకు మార్కెట్లో. లేదా ఇవాళ రేపు చాలా కూడా కింద మనకు పంచగవ్యాలతోని తయారైన పంచద్రవ్యాలతో తయారైనటువంటి ఒక స్టాండు లాగా ఉండి దానిపైన ఒక వత్తి రావడం జరుగుతుంది. అది నీటిలో వేసినా కూడా మునగకుండా ఉంటుంది. లేదా అరిటాకు కానీ లేదా ఇంకేదైనా కూడా కింద ఏదైనా ఒక సపోర్ట్ ఉండేటువంటి విధంగా చూసుకొని ఆ యొక్క పువ్వు ఒత్తి వేయండి. దాంట్లో చక్కగా కూడా దీపారాధన చేయండి, వెలుగుతుంది.
వెలుగుతుంది,
ఇక ఆ యొక్క దీపారాధన మీరు ఎప్పుడైతే చేస్తారో దీపారాధన అయిన తర్వాత చక్కగా కూడా ముందుకు చక్కగా కూడా పూలతో అలంకరింపజేసుకోండి. దానికి ఇవన్నీ చెప్పడం అనేది కాదు కానీ చెప్తున్నా, ఎందుకంటే ఎట్లా ఉంటే అట్లా మీ మనసుకు ఏదనిపిస్తే అది. ఈ పూలు ఉన్నవి నేను చక్కగా కూడా ఆ యొక్క గాజు బౌల్ చుట్టూ కూడా నేను పువ్వులతో అలంకరింపజేసుకుంటాను.
అలంకరిస్తాను.
లేదు తమలపాకులే ఉన్నవి నిండుగా, లేదు తులసి దళాలు ఉన్నవి పెట్టేసుకోండి, ఏముంటుంది. అటు పిమ్మట చక్కగా కూడా కూర్చొని ఆ యొక్క దీపారాధన ముందు ఆసనం వేసుకొని కూర్చోండి. కూర్చొని ఓం లక్ష్మీ కుబేరాయ నమః, ఓం లక్ష్మీ కుబేరాయ నమః, లక్ష్మీ కుబేరాయ నమః. ఆడవారు ఓం తీసేసేయండి, లక్ష్మీ కుబేరాయ నమః, లక్ష్మీ కుబేరాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఒక 108 సార్లు చదవండి.
రైట్.
కుదిరితే 1000 సార్లు చదవండి, 1008 సార్లు ఒక జపంలాగా చేయండి.
మంగళవారం శుక్రవారం చేయాలి.
మంగళవారాలు శుక్రవారాలు. దీనిని మీరు ఖచ్చితంగా కూడా మిస్ కాకుండా 11 లేదా 9 ఏ రోజైతే చేస్తూ, ఇప్పుడు మంగళవారం చేస్తున్నారు, శుక్రవారం 2 వారాలు చేసినా పర్వాలేదు, మంగళవారము శుక్రవారం సూపర్ ఉంటుంది రిజల్ట్, ఇంకా తొందరగా ఉంటుంది. మంగళవారం చేస్తూ ఉన్నారు 9 మంగళవారాలు చూసుకోండి. శుక్రవారం చేస్తూ ఉన్నారు 11 శుక్రవారాలు చూసుకోండి.
రైట్.
కుదిరితే మధ్యలో వచ్చేటువంటి తప్పకుండా మధ్యలో ఒక మాస శివరాత్రి వస్తుంది 100% కూడా.
2 మాస శివరాత్రులు అయితే వస్తాయి.
2 మాస శివరాత్రులలో కుదిరితే ఒక్కసారి మహన్యాసం చెప్పించుకోండి. మహన్యాసపూర్వక రుద్రాభిషేకం పెద్ద ఖర్చే ఉండదు. తెలిసిన వాళ్ళైతే 2-3 వేలల్లో అయిపోతుంది. విన్నారా? లేదు అనుకున్నట్టయితే రుద్రాభిషేకమైనా చేసుకోండి.
రైట్
లేదు మా వద్ద అర్చకులు కానీ బ్రాహ్మణులు కానీ ఎవరు అందుబాటులో లేరు గురువు గారు అనుకున్నట్టయితే మీరే చక్కగా వెళ్ళి పాలు, పెరుగు, చక్కెర, తేనె, నెయ్యితోటి స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత మరలా మొత్తం శుభ్రం చేసి భస్మం రాసి చక్కగా మీరు కూడా బొట్టు పెట్టుకొని 4 పుష్పాలు పెట్టి స్వామివారికి అగరబత్తులు, అదేవిధంగా సంబంధించినటువంటి వారికి కానీ, లేదా అసలు ఇక కుబేరుడు ఒక్కసారి ఇట్లా చూసినా కూడా విపరీతమైనటువంటి ధనయోగం కలుగుతుంది.
రైట్
ఈ విషయాన్ని గమనించి ఇవి చేసుకోండి. సూపర్ అంటే చాలా బాగుంటుంది.
రైట్. చాలాసేపు వెలుగుతుంది కూడా, ఎందుకంటే నీళ్ళల్లో కాబట్టి మెల్లగా వెలుగుతుంది.
అవును.
చాలాసేపు మనం.